నూతన బలం పొందుతారు. పక్షిరాజు వలె పక్షులన్నిటిలో రాచరికంగా దేనికి లొంగకుండా గొప్ప బతుకు బతికేది గెద్ద. ఆ గెద్ద ఎక్కువ ఆకాశంలోనే ఎగురుతుంది. గెద్ద యొక్క నివాసాలు మీరు ఎప్పుడైనా చూడగలిగారా? ఇక్కడ లోకల్లో ఈ పిచ్చుకలు, కాకలి ఇట్లాంటివి చూస్తాం కానీ గెద్ద చూడలేము మనం. ఎక్కడో పైన శిఖరాల మీద తన గూళ్ళు కట్టుకుంటాయి. ఆ డేగ, ఆ గెద్ద ఎన్నో కిలోమీటర్ల దూరంలో కూడా ఉన్న ఆహారాన్ని గుర్తించగలుగుద్ది. దాని కన్ను అంత గొప్పగా పనిచేస్తుంది. బలమైన పామునైనా సరే కాళ్ళతో తన్నుకెళ్ళిపోద్ది, కాళ్ళతో కోళ్ళు తన్నుకెళ్ళిపోతాయి. కొన్ని కొన్ని రకాల గెద్దలు ఉంటాయి, ఒక మాదిరి చిన్న గొర్రె పిల్లలు కూడా తన్నుకెళ్ళిపోతాయి. అంత బలంగా ఉంటుంది వాటి కాళ్ళు. అందుకే పక్షి రాజు అన్నారు. ఎంత స్పీడ్గా ఎగురుద్దంటే అంత స్పీడ్గా ఎంత పైకైనా కూడా ఎగరగలుగుద్ది. పక్షిరాజు వలె నువ్వు నూతన బలం పొందుతావు. ఎందుకంటే అది 70 సంవత్సరాలు బతుకుద్ది. 40 సంవత్సరాలు గడిచాక 40 సంవత్సరాలకి అది ముసలితనం వచ్చేస్తుంది. రెక్కలు ఎక్కువగా చాపలేదు, దాని శక్తి తగ్గిపోద్ది, చూపు తగ్గుద్ది. అది ఏటాడటానికి దాని ముక్కు కూడా పనిచేయదు, తిరిగిపోయి ఉంటుంది. వయసుని బట్టి తిరిగిపోయి అది వీలుగా ఉండదు. ఆహారానికి తినడానికి కానీ, వేటాడటానికి కానీ, ఆహారం పట్టుకోవడానికి కానీ వీలుగా ఉండదు. అప్పుడు ఒక పోరాటంలో ఉంటుంది అది. ఇప్పుడు చెప్పానే కష్ట నష్టాలని పోరాటంలో మనుషులు ఎలా ఉన్నామో, నూతన బలం పొందాలంటే అది ఒక పోరాటంలో నిలవాలి, అప్పుడు పొందుద్ది, లేకపోతే పొందలేదు. బాగా గమనించండి, ఇక్కడ మనకు కూడా ఉపయోగపడతాయి ఈ మాటలు, మనకు ధైర్యాన్ని ఇస్తాయి. ఆ గెద్ద ఆ సమయంలో 30 నుంచి 40 ఏళ్ల వయసు సమయంలో ఎన్నేళ్ళు బతుకుతుందని చెప్పాను? 70 ఏళ్ళు బతుకుతుంది సుమారుగా. ఆ సమయంలో ఆ గెద్ద ఏం చేస్తుందంటే, ఇక ఆహారం దాన్ని ఎతకలేదు, వేటాడలేదు, ముక్కంతా తిరిగిపోయింది, గోళ్ళన్నీ కూడా విపరీతంగా వచ్చేసి దాని సంబంధంగా అంటే పట్టుకుంటా వీలుగా ఉండవు, ఆ ఈకలు కూడా బలంగా ఉండవు, దాని శరీరం సహకరించదు. ఇప్పుడు అది చచ్చిపోవాలా, మళ్ళీ కొత్త జీవితం జీవించి నూతన బలం పొందాలా, రెండు పోరాటాలు దాని ముందు ఉంటాయి. అటు ఉండిపోతే ఇక నేను ఎటు చేయలేను, ఏమి చేయలేను అంటే చచ్చిపోతుంది. లేదు, నేను కొత్త జీవితం వల్ల ఒక అద్భుతమైన నూతన జీవితం, నూతన బలం పొందాలి అని ఒక గొప్ప నిర్ణయం తీసుకుంటే ఆ సమయంలో అది కొంచెం కష్టపడాల్సి వస్తుంది, కొంచెం పోరాటం ఉంటుంది. ఏంటి ఆ పోరాటం అంటే, ఒక చోటన ఎత్తైన స్థలంలో ప్రత్యేకంగా కొంతకాలం అట్ట ఉండిపోయి ఆహారం ఉండదు, ఏమి తినదు. వస్తున్న తర్వాత ఈ రెక్కలన్నీ దానికి అదే పీకేసుకుంటుంది, మొత్తం బోడి చేసేసుకుంటుంది. దాని నోటితో రెక్కలన్నీ పీకేసుకుంటుంది. ముక్కటి తిరిగిపోయి ఉంటుంది కదా, ఆహారానికి ఏం లేకోకుండా దాన్ని బండకేసి ఇట్లా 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 బండకేసి కొట్టుకుంటుంది. కొట్టుకుని దాని ముక్కంతా కూడా ఇక్కడ వరకు కట్ చేసేసుకుంటుంది. ఎంత కష్టమో తెలుసా? పోరాటమే కదా. కొద్ది కాలం గడిచిన తర్వాత అప్పుడు మళ్ళీ కొత్త రెక్కలు దానికి ప్రారంభమవుతాయి, ఈకలు వస్తూ ఉంటాయి, ఆ ముక్కు పెరుగుతూ ఉంటుంది. దానిలో ఒక కొత్తదనం అంటే మళ్ళా కనుక పుడితే కనుక ఒక యవ్వనస్తులో ఒక కొత్తదనం ఎట్లా వస్తుందో దాని శరీరానికి ఏమవుద్ది, ఒక నూతన బలం, ఒక కొత్త బలం, శక్తి, మళ్ళీ వయసు పెరిగినట్లుగా వచ్చి మళ్ళీ 30 ఏళ్ళు తన జీవితాన్ని కొనసాగించింది. దేవుని స్తోత్రం.
ఇంకా 30 ఏళ్ళు తన జీవితాన్ని కొనసాగించగలుగుతుంది. 70 ఏళ్ళు ఆయుష్ కలిగింది. ఆ ఉద్దేశంతో ఆ వాక్యం రాశారు. పక్షిరాజు వలె ఏంటంట, నూతన బలం పొందుతారు. ముందల అలిసింది, సొలిసింది, కష్టపడింది, బాధలు పడింది. ఓ పోరాటం ఉన్నప్పుడు ముందు ఏం చేసింది? అది భయపడుకోకుండా, పోన్లే అయింది, బతికింది ఏంటో బతికా చచ్చిపోదాం అనుకోలే. అనుకుంటే చచ్చిపోతే ఇక దానికి ఇంకో జీవితం లేదు. లేదు, నేను ఒక కొత్త జీవితాన్ని మళ్ళీ ప్రారంభించాలని. అది కనుక ఆ పోరాటం ఎంత కష్టమని తెలిసినా కూడా ముక్కును ఇరగ్గొట్టేసుకుంటాం, రెక్కలని పీకేసుకుంటాం. ఒక కొత్త నూతన బలము పొందడానికి బహుగా శ్రమ పడుద్ది. కొద్ది రోజులు చాలా శ్రమ పడుద్ది. అందుకే అది నూతన బలం పొందుద్ది. అలయక సొలయక పరుగెత్తగలుగుద్ది. ఇంకా మళ్ళీ ఒక గొప్ప జీవితాన్ని 30 ఏళ్ళు జీవించగలుగుద్ది. చరిత్ర నీకు ఎందుకు చెప్పానంటే, మనకు పోరాటం కూడా అలాగే ఉంటుంది. ఒకసారి మన ముందు మన జీవితం ఇంతటితో ముగించుకోవాలా, లేదా ఈ పరుగు ఇంతటితో ఆపేయాలా, లేదా ఈ పోరాటము ఇంతటితో సాధించాలా, ఈ లోకయాత్రలో ముందుకు సాగాలా, ఈ లోకయాత్ర ఇంతటిలో ఆగిపోవాలా? మనం బాటసారులం కాబట్టి ఈ నడక లేదా ఈ పరుగు ఇంతటితో ఆపేయాలా, ముందుకు సాగాలా? కష్టం వచ్చిందని ఆగిపోదామా? ఈ సంవత్సరం మనకు ముందుంది. పాత జీవితంలో ఏమి సాధించలేకపోయాం. ఆ పాత పరిస్థితులు, ఆ పాత కుళ్ళులు, విసిద్ధాలు, సపోజ్ చెబుతున్నా ఉదాహరణకి, ఆ రెక్కలు అవన్నీ పీకేసుకుని ఒక నూతనమైన మారు మనసు పొందింది. గొంగళి పురుగు సీతాకోకచిలుకగా మారినట్టు ఒక నూతనమైన బలము పొందుకుంది. గొప్ప జీవితాన్ని మరలా సాగించింది. సాగించాలనుకుంటే ఈ పోరాటాన్ని మనం ఏం చేయాలంట? మళ్ళీ గెలవాలి. ఈ పోరాటంలో కొంత తపస్సు చేయాలి, కొంత సాహసం చేయాలి, కష్టాన్ని అనుభవించాలి, శ్రమను భరించాలి, నొప్పిని భరించాలి. అప్పుడు మాత్రమే మనము ఈ జీవితంలో సాగి ఒక కొత్త జీవితాన్ని పొందుకుని మళ్ళీ ఒక సంతోషకరమైన అందమైన జీవితాన్ని మనం పొందుకోగలుగుతాం. దేవుని స్తోత్రం కలుగును గాక.